ఏప్రిల్లో పడ్డ వడగండ్ల వానకు వడ్లు రాలిపోయి నష్టపోయిన రైతులకు ఇంతవరకు నష్టపరిహారం అందించలేదు. వరి ఏ కాకుండా అన్ని రకాల పంటలు వడగండ్ల వాన కారణంగా నష్టం వాటిల్లింది. అయినా నష్టపరిహారం ఇవ్వకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడుతుంది. రైతులను సరైన సమయంలో కరెంటు ఇవ్వకుండా కరెంటు కోత పెడుతూ వేసిన పంటలు ఎండిపోతున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాడే నాగజ్యోతి గారు అన్నారు.
అని చెప్పేసి కలెక్టర్ గారు కానీ మిగిలిన వాళ్ళందరూ కానీ ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులందరూ వచ్చి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు నష్టపోయినటువంటి ఏ రైతుకు కూడా ఈ గ్రామంలో నష్టపరిహారం అనేది ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? రైతుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా లేదా? చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రైతులను ఆదుకోవట్లేదు? కనీసం పట్టించుకునేటువంటి బాధ్యత లేదా? ఇప్పుడు మళ్ళీ ఆ ఎండలు వచ్చినాయి, కరెంటు కూడా పది గంటలే ఇస్తున్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇస్తామని చెప్పేసి మీ మేనిఫెస్టోలో పెట్టి ఒప్పుకొని ఈరోజు పది పది గంటల కరెంటు ఇవ్వడం వల్ల వర్షాధారం లేదు, ఇబ్బంది అవుతుంది రైతులకి, పొలాలన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. మరి సమయానికి కరెంటు కూడా ఇవ్వకపోతే రైతులు ఏమైపోవాలి? ఈ ప్రభుత్వం అనేది అధికార ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది పూర్తిగా రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతుల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం. రైతుల పట్ల చిత్తశుద్ధి కనుక ఉండేది ఉంటే మీకు రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వండి, రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చండి, కౌలు రైతుకు మీరు ఇస్తానన్నటువంటి ఇది ఏదైతే ఉందో అది ఇవ్వండి, రైతు భరోసాని ఇవ్వండి. కనీసం బాధ్యత లేకుండా రైతులు నష్టపోయి ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ ఓ రైతు ఆత్మహత్య కూడా చేసుకొని ఉన్నారు. మొన్నో రైతును కూడా ఆ కమలాపురంలో మొన్నో రైతు కూడా లెటర్ రాసి మరి ఆత్మహత్య చేసుకున్నారు. ములుగు నియోజకవర్గంలో, ములుగు జిల్లాలో ఇట్లాంటి అగాత్యాలు జరుగుతూ ఉన్నాయి. మరి రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి చేసేటువంటి వైఖరి ఏదైతే ఉందో కూడా దాన్ని మార్చుకొని రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి రైతులు ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.